ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కి మోడీ భారీ ఆఫర్, సంచలన నిజాలు బయటకు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతోంది. మూడు పార్టీల కూటమి వర్సెస్ వైసీపీ మధ్య ప్రధాన పోటీ కొనసాగుతుంది. బీజేపీలో పొత్తు కోసం తాను చాలా కష్టపడ్డానని పవన్ చెబుతూ వచ్చారు. ఇక బీజేపీ ఆహ్వానం మేరకు తాము ఎన్డీఏలో చేరామని టీడీపీ నేతలు కూడా చెప్పుకొచ్చారు. అయితే అసలు టీడీపీతో పొత్తు ఖరారు వేళ ఢిల్లీ కేంద్రంగా చోటు చేసుకున్న పరిణామాలను వైసీపీ ముఖ్యనేత విజయసాయిరెడ్డి వెల్లడించారు. బీజేపీ టీడీపీ పొత్తుకు ముందు ఢిల్లీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. చంద్రబాబు ఢిల్లీలో అమిత్ షా, నడ్డాతో భేటీ అయ్యారు. పొత్తుకు సూత్రప్రాయంగా అంగీకారం జరిగింది. ఆ మరుసటి రోజునే చంద్రబాబు ఢిల్లీలో ఉండగానే జగన్ ఢిల్లీ వెళ్లారు. పార్లమెంట్ హౌస్లోనే ప్రధాని మోదీతో సీఎం జగన్ సుదీర్ఘంగా భేటీ అయ్యారు. అటు చంద్రబాబుతో చర్చలు చేస్తూ జగన్తో మంత్రాంగం పైన రాజకీయంగా ఆసక్తికర చర్చ సాగింది. ఆ తర్వాత టీడీపీ బీజేపీ పొత్తుపైన ప్రకటనకు గ్యాప్ వచ్చింది. దీంతో ఆ సమయంలో పొత్తుపైన సందేహాలు మొదలయ్యాయి. అయితే ప్రధానితో జగన్ సమావేశమైన సమయంలో వచ్చిన ఆఫర్ ఏంటో విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. టీడీపీ పొత్తుపైన నిర్ణయానికి రావడానికి ముందు జగన్తో ఆ భేటీలో చర్చ జరిగిందని చెప్పుకొచ్చారు. ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడిన సాయిరెడ్డి ఆ విషయాన్ని చెప్పారు. ఎన్డీఏలో తొలి చేరాలని తొలుత తమ పార్టీకి ఆఫర్ వచ్చిందని, ఆ భేటీలో ఈ అంశంపైన చర్చ జరిగిందని చెప్పుకొచ్చారు. అయితే తమ పార్టీ విధి విధానాల కారణంగా పొత్తు సాధ్యం కాదని చెప్పినట్లు స్పష్టం చేశారు. అయితే టీడీపీ బీజేపీతో పొత్తు కారణంగా కొంత ఇబ్బందులు తమకుంటాయని సాయిరెడ్డి అయితే అంగీకరించారు. అయితే ఎన్నికల సంఘం, న్యాయస్థానాలపైన నమ్మకం ఉందని చెప్పుకొచ్చారు. నెల్లూరులో వేమిరెడ్డి ఎన్ని వందల కోట్లు ఖర్చు చేసినా తాను గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.